Hi friends, welcome to my channel ismart Durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న గంటను కూడా కొట్టుపడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు ఎంచక్క. ఓకే, సో ఈరోజు వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? నేను ఎక్కడికి వెళ్ళాను ఏంటి అంటే Vijayawada అనమాట. ఎస్, Vijayawada వచ్చానండి. అయ్యో, Vijayawada అంతా ఫుల్ వర్షాలు వర్షాలు కదా, ఎంతలా నిండిపోయింది అని అంటే అయ్యో అసలు ఎప్పుడు లేని విధంగా అనమాట. సో Vijayawada ఇంతకీ ఎందుకు వచ్చా ఏంటి అదంతా కూడా చెప్తాను. ఇంతకీ ఎంత బాగుందో కదా అసలు, ఈ శారీ అవుట్ఫిట్ ఎలా ఉంది ఏంటి అనేది నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి, ఓకేనా? సో ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. యా, మేమైతే చెప్పాను కదా Vijayawada వచ్చామని. అప్పుడే ఇంకా అలా వచ్చి ఫ్రెష్ అయ్యామన్నమాట. ఫ్రెష్ అయ్యి ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఎక్కడికి వెళ్తున్నా అంటే ఫస్ట్ Vijayawada రాగానే రిలేటివ్స్ ఇంటికి వెళ్ళామన్నమాట. ఉంటుంది కదా రిలేటివ్స్ని కలిసేయాలి అని చెప్పేసి అని అక్కడికి వెళ్తే అక్కడ వాళ్ళ ఇంట్లో మేము రిలేటివ్స్ ఇంట్లో దిగాం కదా, అక్కడ వాళ్ళ ఇంట్లో ఉయ్యాల ఉంది. నాకు ఉయ్యాల అంటే చాలా చాలా ఇష్టం. బట్ ఎప్పుడైనా సరే నేను హౌస్ తీసుకుంటే మాత్రం అఫ్కోర్స్ ఇప్పుడు హౌస్ ఓకే, ఇంకెప్పుడైనా మళ్ళీ హౌస్ తీసుకుంటే నేను ఉయ్యాల పాట మాత్రం కంపల్సరీ పెట్టించుకుంటాను. నాకు అంత ఇష్టం అనమాట. సో అది అని చెప్పేసి అది నా డ్రీమ్ అయితే ఉన్నది. మరి మీకు ఇలా ఏమైనా డ్రీమ్స్ ఉన్నాయా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఏంటండి Vijayawada అన్నారు, Vijayawadaలో ఫుల్ వర్షాలు కదా, మరి ఇప్పుడేంటి ఇంత ఎండగా ఉంది అని చెప్పేసి అనుకుంటున్నారా? ఎస్, క్లైమేట్ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. బట్ ఇప్పుడైతే మీకు ఈ వీడియో ఇప్పుడుది కాదు, మీరు ప్రెసెంట్ ఇప్పుడు అనుకుంటున్నారేమో, ఇప్పుడుదైతే కాదు. నేను లాస్ట్ టైము Vijayawada వెళ్ళాం మొన్న, అక్కడ సో అది అనమాట. ఇప్పుడైతే కాదులేండి, ఇక్కడ నేను లాస్ట్ టైం వెళ్ళాను, అప్పుడు తీసుకున్న వీడియో నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తూ ఉన్నా. ట్రిప్స్ అన్నీ వెళ్ళాం కదా, వెళ్ళేటప్పుడు రిటర్న్ వస్తున్నప్పుడు వీడియో, ఇంకా రిటర్న్ అనమాట. మొత్తం అంతా ఉంటుంది ఫుల్, ఎంత లగేజ్ పట్టుకెళ్ళాము, ఎంత లగేజ్ తీవచ్చాము, ఇదంతా కూడా అన్నీ చూపిస్తాను. లాస్ట్ వరకు చూడండి, వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది, అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి, ఓకేనా? ఇంతకీ నా నెక్ సెట్ ఎలా ఉంది? బాగుంది కదా. ఇది నేను ట్రిప్లో కొనుక్కున్నా అనమాట. చాలా తక్కువ కాస్ట్. ఎవరైనా కాస్ట్ గెస్ చేసి ఉంటే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఆ నెక్ పీస్ది, ఓకేనా? మీకు క్లియర్గా చూపిస్తూ ఉన్నా అనిపిస్తూ ఉంటుంది. సో అది అనమాట. ఇంకా మొత్తానికైతే మేము ఇప్పుడు ప్రెసెంట్ అయితే రిలేటివ్స్ ఇంటికి వెళ్తున్నాం అనమాట, నేను మా హస్బెండ్. అక్కడికి వెళ్ళి వచ్చేసిన తర్వాత అప్పుడు ఇంకా మళ్ళీ టెంపుల్ Vijayawada అనగానే మనం కంపల్సరీ గుడికి వెళ్ళాలి కదా! సో, అందుకని చెప్పేసి ఇంకా టెంపుల్‌కి కూడా మేము స్టార్ట్ అయ్యాము. దానికే వెళ్తూ ఉన్నామనమాట. ఎంత ఎండగా ఉంది అనంటే, అప్పుడు ఇది చూసుకొని ఇప్పుడు నాకు Vijayawada న్యూస్‌లో వాటిల్లో చూస్తే, అయ్యో! ఇంతలా అయిపోయిందేంటి అని చెప్పేసి అనిపించిందనమాట. మరీ కొన్ని ఏరియాస్ అయితే చిట్టినగరు, ఇలా కొన్ని ఏరియాస్ బాగా ఇదయ్యాయి కదా! మంతెన ఆశ్రమం కూడా అప్పుడు మేము చూసాము. ఇప్పుడైతే మంతెన ఆశ్రమం కూడా పాడైపోయింది, ఇదయిందని చెప్పేసి న్యూస్‌లో చూపిస్తూ ఉన్నారు. ఆ! సో, అదే అనమాట. మేమైతే ఇంకా అలా ఎళ్తూ ఉన్నాము. ఆహ్, ఆటోలో వెళ్ళిపోయాము. కార్‌లోనే మొత్తం జర్నీ గానీ, బట్ అక్కడ టెంపుల్‌కెళ్ళేటప్పుడు ఏంటంటే కారు మళ్ళీ పార్కింగ్ ఇవన్నీ అవుతాయి. లోపలికి ఇది అవి ఉండదని చెప్పేసి ఆటోలో మా రిలేటివ్స్ వాళ్ళ అక్కడున్నారు. వాళ్ళే తీసుకొనెళ్లారనమాట. అక్కడ ఇంకా వెళ్ళిన తర్వాత అసలు దర్శనం ఎంత బాగా అంటే వితిన్ ఎంత వేగంగా అయిపోయిందంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళున్నారు రిలేటివ్స్ వాళ్ళకి. అందుకనే టెంపుల్‌లోకి ఇంక వెంటనే తీసుకొనెళ్ళిపోయారనమాట. లోపలికి తీసుకొనెళ్ళి ఇంక గబగబా అన్నీ అయిపోయింది. సో, అది అనమాట. ఇది టెంపుల్ ఇదిలోకొచ్చేసాము. ఫుల్ టెంట్లు అన్నీ వేశారు. ఎండ దీనికనే అనుకుంటా. సో, అక్కడ ఇంక మొత్తం ఎక్కడైనా మనం ఏవైనా దేవస్థానాలకి అట్లకెళ్ళేటప్పుడు మనకి ఎంత ప్లెజెంట్ ఉంటుందో బయటికి రాగానే అంతే బా అనిపిస్తది. ఎందుకంటే ఆ షాపింగ్ కొన్నా కొనకపోయినా అవి చూస్తూనే చాలు అనిపిస్తదనమాట. నాకు చాలా ఇష్టం ఆ షాపింగ్‌లు అలా ఉంటాయి కదా! అన్ని వెరైటీస్ ఒకే దగ్గర దొరుకుతూ కనిపిస్తూ ఉంటాయి కాబట్టి ఇంకా అలా అనమాట. మొత్తానికైతే ఇంకా దర్శనం అయితే వేగంగానే అయిపోయింది. లోపల మనకేమి వీడియోస్ తీయనివ్వరు కదా! ఇంక అందుకని చెప్పేసి మొబైల్ అన్నీ వదిలేసాము. వచ్చేసాము. ఇంకా దర్శనము గుడికెళ్ళొచ్చామంటే ఇంక బొట్టు అన్నీ ఉంటాయి కదా! మీకు అక్కడే అర్థమైపోయి ఉంటది దర్శనం అయ్యింది అని చెప్పేసి అని. ఇంకా అలాగే మంచిగా అప్పటికి ఫుల్ టయర్డ్ అనమాట. ఎక్కడ స్టార్ట్ చేసామండి, వైజాగ్ నుంచి స్టార్ట్ చేసాము. ఎన్ని ప్లేసెస్ కవర్ చేసుకుంటూ వచ్చామంటే ఫైనల్లీ Vijayawada వచ్చాము. హమ్మయ్య! ఇంకా వచ్చేస్తాము వైజాగ్, ఇంకా కొన్ని అవర్స్‌లో వైజాగ్ వెళ్ళిపోతాం అన్నంత ఇదే అనిపించిందనమాట. ఇంకసలు మామూలు టయర్డ్ లేదు. ఇంకా మొత్తం ఇంకా అది చూసేసిన తర్వాత ప్రకాశం బ్యారేజ్, కృష్ణానది ఇవన్నీ కూడా చూసాము. ఇంకా అదంతా అయిపోయింది. ఆహ్, ఇవి అక్కడికే మళ్ళీ ఆటో ఎక్కేసాము. ఆటో ఎక్కేసి ఆ ప్రకాశం బ్యారేజ్ అవి చూద్దామని చెప్పేసి వెళ్ళామన్నమాట. కొన్ని కానీ వీడియోస్ ఏం తీయలేదు కొన్ని. Because ఎందుకు అనంటే అప్పటికే ఫుల్ టయర్డ్‌లో ఉన్నాం కదా! ఇంకా అందుకని చెప్పేసి అని ఏవో కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీసాను. అది అనమాట. ఎంత బాగుందంటే అప్పుడు ప్రకాశం బ్యారేజ్ అదంతా కూడా, కానీ ఇప్పుడైతే బాబ్రే అసలు మామూలుగా లేదనమాట. ఇంకా మళ్ళీ మేము టెంపుల్ నుంచి వచ్చేసాము. వచ్చేసిన తర్వాత చెప్పాం కదా రిలేటివ్స్ ఇంటికెళ్ళాము అని చెప్పేసి అని. అక్కడ ఫుల్ మార్నింగ్ మార్నింగే లేచామన్నమాట.
లేచి ఇంకా రెస్ట్ తీసుకుంటున్నా. ఇక్కడ పిల్లలైతే రాలేదు. ఎందుకంటే లాంగ్ ట్రిప్ కదా! ఫిఫ్టీన్ డేస్ ట్రిప్. వాళ్ళు ఇంకా అసలు లే మళ్ళీ ఇప్పుడు కూడా ఎర్లీగా లేచాం మేమైతే. ఇంకా వాళ్ళని కూడా ఎందుకులే లేపడం, లేచి వాళ్ళు వచ్చేసరికి ఇంకా టైం అయిపోతుంది అని చెప్పి ఇంకా వాళ్ళనైతే లేపలేదు. మేమే వెళ్ళి వచ్చేసామన్నమాట. ఇంకా అలా అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ ఇంకొక రిలేటివ్స్ ఉన్నారు అని అంటే అక్కడికి అలా అందరినీ పరామర్శించాలి కదా! ఇంకా విజయవాడ టెంపుల్ ఇవి అవి అన్నీ ఇంకా అయ్యిందనమాట. ఇంకా అలా అయిపోయిన తర్వాత మొత్తానికి ఇంకా ఆహ్, విజయవాడ అంటే ఫస్ట్ నాకు గుర్తొచ్చేది ఏంటి అంటే మిఠాయి, ఇంకా సుగంధి అనమాట. మరి విజయవాడ అంటే మీకేం గుర్తొస్తుంది? ఆబ్వియస్లీ కనకదుర్గ టెంపుల్, కృష్ణానది, ప్రకాశం బ్యారేజ్, ఇవి కామన్. బట్ మిగతావి అంటే నేను చెప్తున్నా, నాకు మిఠాయి ప్లస్ సుగంధి అనమాట. ఇవి నాకు మైండ్లోకి వచ్చే వస్తాయి ఎప్పుడైనా సరే విజయవాడ అనగానే. ఇంకా అక్కడ ఇంట్లో చెప్పాను కదా ఉయ్యాల ఉంది, అక్కడ మంచిగా ఫొటోస్, రీల్స్, వీడియోస్ అన్నీ తీసుకొని ఫుల్ ఫుల్గా మంచిగా ఎంజాయ్ చేశాను అనమాట. అసలు ఎందుకంటే నాకు చాలా ఇష్టము. సో అందుకని చెప్పి ఇలా చిన్న చిన్నగా ఎంజాయ్ చేస్తూ ఉన్నా అనమాట. సో అది మీకు నచ్చిందా ఉయ్యాల? బాగుంది కదా! మీ ఎవరైనా ఇంట్లో అలా ఉయ్యాల ఉంటే చెప్పండి, వాళ్ళే అనిపిస్తూ ఉంటుంది నాకు. అసలు అంత టయర్డ్లో కూడా ఉయ్యాల చూడగానే ఎక్కడలేని ఎనర్జీ అయితే వచ్చేసిందనమాట నాకు. మళ్ళీ అలానే దాన్ని ఇది చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నా. సో అదే అనమాట. మొత్తానికైతే అప్పుడు అనిపించింది, మనం ఎళ్ళొచ్చేసాక అన్ని ప్రళయాలు వస్తున్నాయి ఏంటి. అప్పుడు మేము మొన్న కేరళ వెళ్ళాము, అంటే ఈ ట్రిప్లోనే కేరళ వెళ్ళొచ్చిన తర్వాత వాయనాడులో అదొచ్చింది, విజయవాడ ఇదొచ్చింది, ఏంటి మనం అన్నీ చూసేసాం అన్నట్టుగా ఏమో అని అలా అని జస్ట్ ఫర్ ఫన్నింగ్ అనమాట. Fun, just for fun. So అది అనమాట మ్యాటర్. ఇంకా అలాగే ఫుల్ మస్త్ మస్త్ ఎంజాయ్ చేస్తూ ఉయ్యాల ఊగుతూ కబుర్లు చెప్పుకుంటూ ఇంకా మొత్తానికి అలా చెప్తూ ఉన్నాను. నాకు ఇలా ఈ ఉయ్యాల వదిలేసేయండి, నేను హ్యాపీగా పడుకుంటాను. అసలు ఎన్ని డేస్ అయిందో పడుకొని, ట్రిప్పులు కదా దానివల్ల అఫ్కోర్స్ రూమ్స్ తీసుకొని అన్నీ ఇది చేసాము. అయినా సరే నాకు ఎందుకో ఇంటి ఫీలింగ్ వచ్చిందనమాట ఒకేసారి. మనం ఎంత రూమ్స్ తీసుకున్నా, ఎంత కాస్ట్లీ రూమ్స్ తీసుకున్నా ఇంటి ఫీలింగ్ రాదు. ఇది ఇల్లు కాబట్టి అమ్మాయ అని అనిపించింది అనమాట. అందులోని దట్టు ఉయ్యాల, అసలు ఇంకా క్రేజీ ఫీలింగ్ కదా. ఇంకా అలానే మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. ఇంకా తర్వాత ఏంటి అంటే మొత్తానికి విజయవాడ వచ్చేసరికి అసలు ఎంత లగేజ్ అయింది అని అంటే బాబో, అసలు ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కటి అంతే కదా, ఎక్కడికి వెళ్తే అక్కడ ఏం బాగుంటాయి అని చెప్పి అన్నీ తీసేసుకుంటూ ఉండేసరికి ఇంకా తెలియలేదు. అందులోని కారు ఒకటి మనం పట్టుకొని తిరగాలి అంటే అంత షాపింగ్ చెయ్యం, కానీ కారే కదా తోసేద్దాంలే తోసేద్దాంలే అని చెప్పేసి కార్కి పైన కూడా ఇది గ్యారేజ్ కూడా వేయించేసాము వెళ్ళేటప్పుడు. అందువల్ల మాకు ఇంకా చాలా బెనిఫిట్ అయిందనమాట. పైన అసలు ఇంకా పెడుతుంటే అందరూ మా కార్ని చూడటం, పైన లగేజ్ చూడటం, ఏంటిది అలా అనుకున్నారనమాట. ఎస్, ఎవరేమనుకున్నా కూడా మనకు కావాల్సిన మనకు కావాలి కాబట్టి అలా అనమాట. ఇంకా అసలు ఇంకా అలానే మంచిగా ఎంజాయ్ చేస్తున్నా. మీకు ఎలా అనిపించింది వీడియో? బాగుందా? బాగుంటే డెఫినెట్లీ లైక్ అయితే ఇవ్వండి అబ్బా ప్లీజ్. మీరు ఇచ్చే లైక్ వలన నా వీడియోస్ ఇంకా ఇంకా రికమెండేషన్లోకి వెళ్తూ ఉంటాయన్నమాట. మీరు వీడియో చూడటం కాదు, లైక్ ఇస్తేనే ఆర్ కమెంట్ అయినా ఇదొకటి చేస్తేనే ఇంకా మంచిగా రిజల్ట్ అయితే వస్తుంది. అందుకే మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నా. సో ఇంకా అలానే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోస్ ఇంకా రాబోతూ ఉన్నాయి. సో అందుకని చెప్పేసి అనమాట. ఇంకా మొత్తానికి అదంతా అయిపోయింది. మళ్ళీ మా తిరుగు ప్రయాణం అయితే స్టార్ట్. ఇంకా అంటే అప్పుడే కాదు తిరుగు ప్రయాణం అంటే మాది కార్ ఇది కాదు, ఇక్కడ ఇంకా వేరే దగ్గరికి అంటే ఇది టెంపుల్కి వెళ్ళాం కదా, వెళ్తున్నప్పుడు ప్రకాశం బ్యారేజ్ అవన్నీ టెంపుల్కి వెళ్తున్నప్పుడు తీసిందనమాట. జస్ట్ యాక్చువల్లీ మిస్ అయింది ఆ క్లిప్ ఫస్ట్, అందుకని మళ్ళీ ఇప్పుడు యాడ్ చేసాం అనమాట. సో టెంపుల్కి వెళ్తున్నాము అప్పుడు. చూసారు కదా, అదొక అట్మాస్ఫియర్. అందరూ ట్రెడిషనల్గా రెడీ అయిపోయారు. ఇక్కడ ఈ బొమ్మలైతే ఎంత బాగున్నాయో. అక్కడ ఇద్దరు చిన్నపిల్లలు వాళ్ళ ఫాదర్ అక్కడ కుట్టి చేస్తున్నారు, ఇక్కడ చిన్నపిల్లలు అమ్ముతున్నారనమాట. బట్ తీసుకుందాం అనిపించింది వాళ్ళ కోసమైనా సరే, కానీ అప్పటికే లగేజ్ ఫుల్ ఇదయింది. దట్టు అవి మంచి స్పేస్లో పెట్టాలి, లేకపోతే నలిగిపోయిందంటే ఇంకా పని చేయవు అని చెప్పేసి అని. ఇగండి మా ఫేవరెట్ సుగంధి. Vijayawada వచ్చి సుగంధి తాగకుండా ఎందుకు వెళ్తాము, అందుకే సుగంధి తీసేసుకొని ఇంకా అక్కడ పువ్వులు ఉంటే పువ్వులు కూడా కొనేసుకొని పెట్టుకొని మంచిగా టెంపుల్కి అయితే వెళ్ళి దర్శనం అయితే బాగా అయింది. ఇదంతా కూడా ప్రకాశం బ్యారేజ్ ఆ సైడ్ అనమాట. చూసారా అప్పుడు ఎలా ఉంది కృష్ణానది, ఇప్పుడు చూడండి అసలు వరదలయ్యి పొంగిపోయి బయటకు వచ్చేసి నీరు అసలు ఫుల్ రోడ్ల మీద ఎలా అంటే అలా ఉందన్నమాట. అసలు అదే అనిపించింది, అబ్బా ఇప్పుడు చూస్తే ఎంత ప్రశాంతంగా ఉంది, అయ్యో ఏంటి ఇలా అయింది అని చెప్పేసి అనిపించింది. కానీ ఇంకా చెప్పలేం కదా ఎప్పుడు ఎలా ఉంటుంది ఏంటి అనేసి అది. బట్ అందరికీ మంచిగా ఉండాలి, ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదు, అంతా వేగంగా తగ్గిపోయి, ఆల్రెడీ కొంచెం తగ్గాయి, ఇంకా తగ్గిపోయి వాళ్ళంతా ఎవరైనా ఏం ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారో అవన్నిటి నుంచి వేగంగా రావాలి అని చెప్పి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. సో ఇది ఈరోజు వీడియో.
ఇంకా మీకు నచ్చిందా? నచ్చితే కనుక definitely like, share and subscribe to ismart Durga. ఇది చూసారా మా లగేజ్, ట్రిప్ నుంచి వచ్చాక మా లగేజ్ అనమాట. సో ఇంత లగేజ్తో మేము ఇంటికి వచ్చాము. నేను వీడియో లాస్ట్లో తీయటం అవ్వలేదు, అందువల్ల అని చెప్పేసి అని మామిడి పళ్ళు, ప్రసాదాలు ఇంకా మొత్తం ఏ టు జెడ్ ఒక్కొక్కటి పైకి ఎక్కిస్తూ ఉన్నాం అనమాట. లగేజ్ కొనేసేటప్పుడు ఏం తెలియలేదు, కానీ తీసేటప్పుడు మాత్రం అబ్బా ఏంట్రా బాబు అనిపించింది ఒక్కొక్కటిని. సో ఇంత లగేజ్ అనమాట. దాన్ని బట్టి మీకు అర్థమై ఉంటుంది ట్రిప్ ఏ ఎన్ని రోజులు ఏ లెవెల్లో ఉంటుంది, ఎంత ఖర్చు పెట్టుంటామని. మొత్తం ఇంకా ఒక్కొక్కటి దించుతున్నాం ఇంకా కూడా కార్లో నుంచి. సో అలా అయిందనమాట. ఇంకా మేము అక్కడ కేరళలో ఒక బాక్స్కి మొత్తం అక్కడ బాగుంటాయి కదా స్పైసెస్ అన్నీ అని చెప్పేసి ఫుల్ కేరళలో షాపింగ్ చేశాను నేను. అక్కడ ఒక థర్టీ థౌజండ్ ఎంతో అయింది ఓన్లీ ఆ ప్రొడక్ట్స్కి, ఆ బాక్స్కి. ఏంటి అంతేముంది అనుకుంటాం కానీ స్పైసెస్ కాస్ట్ ఎక్కువ కదా, అక్కడ మంచిగా దొరుకుతాయని చెప్పి ఇంక అందుకనే తీసేసుకున్నాం అనమాట. ఇంకా అక్కడి నుంచి వచ్చిన తర్వాత మా పిల్లలైతే ఎప్పుడు ఓపెన్ చేస్తావు, ఎప్పుడు ఓపెన్ చేస్తావు, ఎందుకంటే అవి చేసేటప్పుడు వాళ్ళు లేరనమాట, ఏం కొనేసానో ఏంటో అని వాళ్ళు ఇది. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత మంచిగా ఉండే ఓపిక ఉండదు కదా, లేక బిర్యానీ అయితే తెప్పించేసుకున్నాము. మా ఇంటికి వచ్చేసిన తర్వాత బిర్యానీ తెచ్చేసుకొని, యాక్చువల్లీ ఫస్ట్ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం, మా అక్క వాళ్ళ ఇంటికి. అక్కడ అంతా లగేజ్ ఉండి ఒక రోజు ఉండి సెటిల్ అయ్యాక అప్పుడు మళ్ళీ మా ఇంటికి వచ్చాము. మా ఇంటికి వచ్చాక మేము బిర్యానీ అది మంచిగా బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టేసుకున్నాం అనమాట.
ఏ అక్కడ సిజర్ ఉంటుంది అండి.
ఇక్కడితో మా ట్రిప్ వీడియోస్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి అనమాట.
ఎలా ఇచ్చారు చూసావా సిజర్?
వైజాగ్, తమిళనాడు, తిరుపతి, కేరళ, కన్యాకుమారి, కొడైకెనాల్, ఇంకా సో ఇలా అనమాట. మొత్తానికి ఇన్ని ప్లేసెస్ని కవర్ చేసేసి ట్రిప్ అంతా అయిపోయేసరికి ఫుల్ ఇంకా ఇలా ఉన్నానన్నమాట నేను. ఇంకా ఇంటికి వచ్చేసరికి అక్కడ ఏదో డోర్ ఏదో తగిలింది, అందుకే ఎలా చేస్తున్నాను, అస్సలు ఓపిక లేదు ఇంకా. ఇంకా మొత్తానికి ఇలా ట్రిప్ అంతా అయిపోయి మంచిగా బిర్యానీ అయితే, అంటే ఎక్కడెక్కడో బిర్యానీస్ తిన్నా, ఎక్కడ తిన్నా మన వైజాగ్ ఫుడ్ మిస్ అయినట్టే కదా. ఇంకా తెచ్చుకొని మంచిగా తినేసి రిలాక్స్ అయ్యి ఇప్పటికీ నా ట్రిప్ అయితే ఇలా కంప్లీట్.